వైఎస్సార్సీపీ లీగల్ సెల్ నాయకులు పోలూరి వెంకటరెడ్డికి మరో కీలక పదవి దక్కింది. ఈ మేరకు రాష్ట్ర స్థాయిలో legal cell zone three working president గా పార్టీ అధిష్టానం నియమించింది. ఈ మేరకు రాష్ట్ర స్థాయిలో legal cell zone three working president గా పార్టీ అధిష్టానం నియమించింది. ఇందులో భాగంగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కార్యాలయంలో శుక్రవారం పోలూరు వెంకటరెడ్డికి సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. అప్పిరెడ్డితో పాటు వైఎస్సార్సీపీ లీగల్ జిల్లా అధ్యక్షుడు సిడి భగవాన్, ఇతర న్యాయవాదులు, కార్పొరేటర్లు, పార్టీ నేతలు పాల్గొని వెంకటరెడ్డిని ఘనంగా సత్కరించి అభినందించారు. వైఎస్సార్సీపీ లీగల్ సెల్ బలోపేతానికి వెంకటరెడ్డి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ పటిష్టత కోసం సమిష్టిగా పనిచేస్తామని వారు వెల్లడించారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వైఎస్సార్సీపీ నేతలపై పెడుతున్న అక్రమ కేసులను సమర్థవంతంగా ఎదుర్కొంటామని పోలూరు వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
రాష్ట్రానికి సంబంధించి గతంలో లీగల్ సెల్ గా లీగల్ సెల్లో ఒక మెంబర్గా, జిల్లా అధ్యక్షుడిగా సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి నేను ఈ రోజున రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జోనల్ త్రీకి సంబంధించి నన్ను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించినందుకు ముందుగా ప్రీతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారికి, శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా ప్రీతమ నాయకుడు లీగల్ సెల్ అధ్యక్షుడు అయినటువంటి మనోహర్ రెడ్డి గారికి, నాకు సంబంధించి రాజకీయాల్లో నన్ను ప్రోత్సహిస్తూ తలముడి ఎప్పుడూ ఉంచుకునేటటువంటి మా ప్రీతమ నాయకుడు గుంటూరు జిల్లాకు సంబంధించి లేళ్ల అప్పిరెడ్డి గారికి, అలాగే నా తోటి న్యాయవాదుల కోసం రానున్న రోజుల్లో ఏదైతే న్యాయవాదుల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలతో పాటు పార్టీ కార్యకర్తలకి అండగా ఉండటంతో పాటు సోషల్ మీడియా కార్యకర్తలకి అండగా ఉండటంతో పాటు వీటన్నిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీని ముందుకు నడిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేసేదానికి న్యాయవాదులుగా మేమందరం కష్టపడి పనిచేస్తాం. పదవి నాకు అలంకారం కాదు, పదవికే నేను అలంకారం అనే విధంగా పనిచేసి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తున్న విభాగం ఏదన్నా ఉంది అంటే అది లీగల్ విభాగం. దానికి సంబంధించి మనోహర్ రెడ్డి గారు అత్యంత పటిష్టంగా ఈ లీగల్ సెల్ నిర్మించి మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యకర్తకు కానీ ఏ సోషల్ మీడియా కార్యకర్తకి అన్యాయం జరిగినా కూడా న్యాయం చేసేదానికి కోర్టులో రాత్రి పదైనా పదకొండైనా తెల్లవారుజామునైనా ఉండి కార్యకర్తల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని కాపాడేదానికి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం అయితే.
అధ్యక్షులు మన ప్రీతమ నేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి అంబటి రాంబాబు గారు, అలాగే మన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన లేళ్ల అప్పిరెడ్డి అన్న గారి ఆశీస్సులతోనూ, అలాగే మా లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మలసాని మనోహర్ రెడ్డి గారి ఆశీస్సులతోనూ మన గుంటూరు జోనల్ త్రీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా మా లీగల్ సెల్ తరఫున పోలూరి వెంకటరెడ్డి గారిని నియమించడం జరిగింది పార్టీ అధ్యక్షుల వారు. దీనికి అందరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా పోలూరి వెంకటరెడ్డి గారు లీగల్ సెల్ గత మన పార్టీ వైఎస్ఆర్సిపి ఎస్టాబ్లిష్ ఇనాగరేషన్ జరిగిన దగ్గరబాటులో ఉంటూ వారికి పేరు పేరున మేము అడుగడుగునా కూడా వాళ్ళకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ పార్టీ అధిష్టానం చెప్పిన మేర మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. కార్యకర్తల కోసం ఏ ఏ యాక్షన్కైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరలా legal cell zonal three.
Zonal working president గా పోస్ట్ ఇచ్చినందుకు మేమందరము చాలా ఆనందపడతాము. అందుకు కృషి చేసిన అప్పిరెడ్డి అన్నకు కానీ మనోహర్ రెడ్డి గారికి కానీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ఆపద్బంధు లాంటి అన్నకి ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ.